అమ్మ, నేర్చుకోవాలని కోరుకుంటే రానిదంటూ ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. నాకు సంగీతం అంటే పిచ్చి. సంగీతం అంటే రాదు. కానీ సంగీతాన్ని నేర్చుకొని ఎలాగ పాడాలి? అసలు సంగీతం అంటే ఏంటి? ఎన్ని స్వరాలు ఉన్నాయి? 7 అంటున్నారు, 14 అంటున్నారు, 12 అంటున్నారు, 16 అంటున్నారు. వీటి పేర్లేంటి? అవన్నీ నేర్చుకోవాలి అంటే కొంచెం మనం రోజుకు ఒక అరగంట సేపు మన యూట్యూబ్ ఉంది కదా, అందులోని అనేక రకమైన వీడియోలు ఎందరెందరో ఎంతో క్లుప్తంగా, ఎంతో సంక్లిష్టమైన వాటిని కూడా అతి సులభంగా చెప్పే వీడియోలు చాలా ఉన్నాయమ్మా. వాటిని కానీ మనం ఒక్కసారి అవగాహన చేసుకుంటే మనకు సంగీతం అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగా వచ్చేస్తుంది అంటే గురువు ఉండాలి, కానీ మనం బయటికి వెళ్ళలేము, మన పిల్లలకి ఎక్కడికి పంపించలేము, అలాంటి ఛాన్స్ లేవు. మనకింతో అంత సంగీతం ఇష్టం ఉంది, పాడడం కూడా వచ్చు. మన చంటి పిల్లలకి మనం సంగీతం నేర్పించాలంటే ఎలా? సరిగమ పదనిసే కదా. ఆ సరిగమ పదనిసలో ఎన్ని ఉన్నాయి? 12, 12 ఇంకో 4, 16. అవంటే ఏంటి? వాటిలోని ఎలాగా R1 అట, R2 అట, గా 1 అట, గా 2 అట, మా 1 అట, మా 2 అట, పా ఒకటే వస్తుందట, దా 1 దా 2, నీ 1 నీ 2, ఇలాగా అనేక రకాలుగా వాళ్ళు చెప్పినప్పుడు రీ 1కి రీ 2కి ఉన్న తేడా ఎలా ఉంటుంది, గా 1కి గా 2కి ఉన్న తేడా ఉంటుంది, ఆ స్వరస్థానాల్లోని వారి సౌండ్స్ ఎలా వస్తాయి అంటే 12 స్వరస్థానాలకు 12 రకాల సౌండ్స్ వస్తాయి. ఆ సౌండ్లోనే పాడాలి, ఆ స్వరంలోనే పాడాలి. ఒక రీ వచ్చిందనుకోండి, R1, R1కి R2కి మధ్య వ్యత్యాసం ఎంత సౌండ్లో చూపించాలి. ఇలాంటివన్నీ విషయాలు మీరు నేర్చుకొని మీ పిల్లలకి నేర్పితే చక్కగా నేర్చుకుంటారమ్మా, చక్కగా నేర్చుకుంటారు. ఒక మాయామాళవ గౌళ రాగం తీసుకున్నారనుకోండి, అందులో స్వరస్థానాలు చూసుకుంటారు. ఒక కళ్యాణ్ రాగం తీసుకోండి, దాంట్లో స్వరస్థానాలు తీసుకుంటారు. అక్కడ మాయామాళవ గౌళ రాగంలో గా 1 వచ్చింది అనుకోండి, కళ్యాణ్ రాగంలో గా 2 వచ్చింది అనుకోండి, ఈ గా 1 ఎలా పలుకుతున్నారు, ఈ గా 2 ఎలా పలుకుతున్నారు తెలుసుకుంటే మనం మెల్లిగా మనం తెలుసుకొని మన పిల్లలకి మన ఇంటి దగ్గర మనం నేర్చుకోవచ్చు. మీరు నమ్మరు కానీ నేను చంటి పిల్లలకి కూర్చోబెట్టి 16 స్వరస్థానాల పేర్లు 12 స్వరస్థానాలు ఎలా ఉంటాయి? సా పక్కనే రి ఎలా వస్తుంది? సా పక్క కాకుండా మరి కొంచెం దూరంలో రీ 2 ఎలా వస్తుంది అని పిల్లలకి నేర్పినప్పుడు ఎంత ఈజీగా నేర్చేసుకుంటున్నారో పిల్లలంటే అంత ఈజీగా నేర్చేసుకుంటున్నారు. అంటే సా తర్వాత సా రీ 1 వస్తుంది, రీ 1 తర్వాత రీ 2 వస్తుంది, ఈ రెండిట్లోనూ సౌండ్లో తేడా వస్తుందని చంటి పిల్లలకి ఇట్టాగా అర్థమైపోద్ది. అయితే చెప్పిన గాడిద నా కొడుకులకి మెల్లిగా ఎలా చెప్పాలో తెలిసి ఉండాలి. తెలుసుంటే ఆటోమేటిక్గా సంగీతం అనేది పెద్ద విద్య కాదు. మీకు నమ్ముతారో నమ్మరా కానీ నా గేట్కి మ్యూజిక్ నేర్పను పిల్లలకి ఒక బోర్డు ఎట్టేశాను. చాలామంది అనుకోగలరు కర్ణాటక సంగీతం అంతా వచ్చు కావాలి ఇది మ్యూజిక్ నేర్పుతున్నారు. కానీ ఫండమెంటల్స్, చిన్న పిల్లలకి ఫండమెంటల్స్ ఎలాగ అర్థం కావాలి అని నేర్పి, సామజవరగమన అన్న పాట ఉంది కదమ్మా, ఆ పాటని స్వరాలతో ఏ విధంగా సామజవరగమన అంటారనేది ఒక్క పాట కానీ పిల్లలకి నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు తెలిసిపోద్ది, రిజిస్టర్ అయిపోద్ది బ్రెయిన్లో వాళ్ళకి. సౌండ్ రిజిస్టర్ అయిపోయేటప్పుడు ఆటోమేటిక్గా అడగ పలుకుతుంది. అసలు రాగం ఎలా ఉంటుంది, ఆ స్వర స్థానాలు ఎలాగా ఉంటుంది. ఒక్క మాయామాళవ గౌళ రాగం తీసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న స్వరాలు ఏ విధంగా కూర్చుకోవాలి, ఈ కొస నుంచి ఆ కొసకి, ఆ కొస నుంచి ఈ కొసకి, ఈ మధ్యలో కిందలెళ్ళి పక్కలెళ్ళి ఈ విధంగా ఎలా కూర్చుకోవాలి అని ఒక్క రాగానికి మీరు తెలుసుకొని చక్కగా మనసు పెట్టి నేర్చుకున్నారంటే తగిన రాగాలన్నీ అదే కూర్పులోనే వస్తాయి. సౌండే తేడా, అవే స్వరాలు, R1 R2, గా 1 గా 2, మా 1 మా 2. కానీ మీరు ఆ సౌండ్స్ ఎలా వస్తాయో తెలుసుకొని ఆ అల్లికలు ఉంటాయి. సరిగమ రిగమ రిగమ అంటే సారిగ రిగమ మా గ ప ఇలా అల్లికలు ఉంటాయంట. కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి, కింద నుంచి మీదకి, మధ్యలో కిందకి, కిందలో మీదకి, ఎలాగ చూసినా ఆ స్వరస్థానాలని మీ స్వరంలో పలికిస్తే అదే ఒక రాగమే కూర్చుంటుంది. పిల్లలకి చక్కగా అర్థమవుతుంది. ముందు స్వరస్థానాలు పిల్లలకి తెలియజేయండి. ఆ తర్వాత స్వరస్థానాలు ఏ విధంగా పలకాలో తెలియజేయండి, ఏ విధంగా అల్లుకోవాలో తెలియజేయండి. ఆటోమేటిక్గా వాళ్ళే సంగీతం అంటే అర్థం చేసేసుకొని వాళ్ళే యూట్యూబ్లో కూర్చొని నేర్చేసుకుంటారు. వారికి ఓహో R1 ఇక్కడ వచ్చిందా, R2 ఇక్కడ వచ్చిందా, గా 1 ఇక్కడ వచ్చిందా, గా 2 వచ్చిందా, ఇలా పలకాలి, ఇలా పలకాలి, ఆకారం అంటే ఏంటి, మకారం అంటే ఏంటి, గమకం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఒకటొకటి ఒకటి వచ్చేస్తాయి. ముందు మీరు మనసు పెట్టి మంచి వీడియోలు సెలెక్ట్ చేసుకుని యూట్యూబ్లో టైం వేస్ట్ చేయకుండా నేర్చుకోండి. ఉంటాను, మరొక సబ్జెక్ట్తో వస్తాను.